ఆ శరత్కాలంలో అరణ్యాలన్నీ గుబురుగా పెరిగినాయి, బురదలు ఎండినాయి, నెమలిగుంపుల కేకాధ్వనులు ఆగిపోయినాయి, ఉరుముల మెరుముల ఆడంబరం అణగింది. బ్రతుకులు వదలి నిర్మల జ్ఞాన ప్రభావంతో ముక్తికేగు పురుష పుంగువల మాదిరి అంబుదాలు వాయువశాన అంతరిక్షం నుంచి వికావికలై వెళ్ళిపోయాయి. విజ్ఞానమనే దీపంతో వెలుగొందే యోగి చిత్తంలాగా అంబరతలం మబ్బులు వీడి స్వచ్ఛమై అగస్త్య నక్షత్రంతో కూడి ప్రకాశించింది. అట్టి ఆకాశవీధిలో చుక్కల గుంపులు నీలిపట్టు చాందినీకి గూర్చిన ముత్యాల విధంగా విలసిల్లినాయి. ఆ నక్షత్రకాంతుల విజృంభణం అరికడుతూ చంద్రకిరణాలు బ్రహ్మాండమనే పేటికలో కర్పూర ఖండాలై రంజిల్లినాయి. ఆ చంద్రకిరణాలు సోకి పొట్టకు వచ్చిన వరి మొదలైన పైరులు బాగుగా పండి భూమికి నిండుదనం చేర్చాయి. అవి రైతుల చేతి కరకైన వాడి కొడవళ్ల పదను తలంచి తల్లడమంది వెలవెలబారినాయి. నిండైన వెన్నుల భారంతో వ్రాలి గాలికి తూగుతూ మర్మరధ్వనులు సల్పుతున్న ఆ వరి పంట పుడమి తల్లికి ప్రణమిల్లి వడవడ వణుకుతూ రక్షింపుమని మొరపెట్టుకుంటున్నట్లుగా అనిపించింది. చిలుకల బారులు వరివెన్నుల గుంపులను త్రుంచి ముక్కులతో కబళించి తమ పిల్లలతో పెంటి గుంపుతో చేరి కడుపార మెక్కి సొక్కుతూ సోలుతూ పయనించాయి. అలా పోతూ పోతూ ఎత్తైన మంచాలెక్కి వాటి మీద అటూ ఇటూ తిరుగుతూ పైర్లకు కావలి ఉన్న పడతుల ఎర్రని పెదవులు దొండపండ్లని భ్రమించి కరిచాయి. అలా కరిచి ఆ చెలువల చేతి విసురులకు ఉలికిపడి కిలకిలధ్వనులుగా విస్తూ రివ్వున ఎగిరిపోయాయి. తేటనీటితో నిండిన సరస్సులు కలహంసలు, చక్రవాకాలు, బెగ్గురు పక్షుల కలకల నినాదంతో చెలువారినాయి. ఎండలోపల ఇంకెన్నాళ్లు జీవించడమో తెలియని మనుజుల మాదిరి తటాకాలలోని జనం దినదినానికి ఇంకిపోవడం గమనింపక జలచరాలు అందు సంచరించసాగాయి. ఆ జలచరాల చిత్తాలలో భీతి జనింపగా నదులు నానాటికీ తగ్గి ఇంకబారినాయి. ఆ నదులలో క్రొత్తగా మేటవేసిన ఇసుక తిన్నెలు కర్పూర మండపాలలాగా, మణులు దాపిన స్థలాల మాదిరిగా మేడమెట్ల పోలికగా చూడ సొబగైనాయి. ఆ సైకత ప్రదేశాలలో ప్రాతఃసమయాన మునులు నిత్యకర్మాచరణలో నిమగ్నులయ్యారు. అక్కడి తపోవనాలలోని గున్నమామిడి చెట్ల పాదులలో మునికన్యలు చేతిబిందెలతో నీళ్లు పోయసాగారు. ఆ వనాలు మద్ది చెట్లు, ముల్లతీవలు అల్లిబిల్లిగా అల్లుకోవడం వల్ల భానుకిరణాలకు పవనాలకు బొత్తిగా చొర వీలుగాని విధంగా తయారయ్యాయి. అడవి ఏనుగులు అడవి చెట్ల కొమ్మలలోని ఆకులు అలములు యథేచ్ఛగా మేసి క్రొవ్వెక్కి దంతాగ్రాలతో ఏటిగట్టులను క్రుమ్మి కృచ్చి కోరాడినాయి. అక్కడ చెంచితలు కరికుంభాలు కనక కలశాల వంటి చక్కని చనుగుబ్బల బరువుకు వణుకుతున్న సన్నని నడుములు గలవారై ఉన్నారు. ఆ బోయతల వాడి బాణాల ఘాతలకు చేవగోల్పోయి అడవి పందులు పులులు దుఃఖంతో కాళ్ళు తొట్రుపడగా వెళ్ళి పెద్ద పల్లాలలో పడిపోయాయి. తుమ్మెద కదుపులు, కమలములు, కలువలు, గోరంటలు మొదలైన పూలలోని తీయతేనెలు గ్రోలి మత్తెక్కి సుక్కి సోలుతూ ఝుంఝుమ్మని రొదచేశాయి. మృగశ్రేష్ఠాలు వృషభరాజాలు మందలతో చేరక మదమెక్కి దూరంగా సంచరిస్తూ కామప్రేరితాలై ఒకదానినొకటి త్రోసికుంటూ పింటిగుంపు వెంటబడి వాటిని దాటినాయి. ఆ శరత్కాలము కుందము పద్మము అనే నిధులతో నివ్వటిల్లే కుబేరుని మందిరంలాగా మొల్లలతో తామరలతో ఒప్పారింది. శివశబ్దం విననోతని అభాగ్యుని చెవిలాగా నెమళ్ల రవళి కర్ణగోచరం కానిదయ్యింది. తేటయైన తెలివితో చెలువారే వ్యాకరణ శాస్త్రవేత్త హృదయంలాగా తెల్లని ప్రకాశము చేత మనోహరమైనది. ధనస్సుతో చెలువారిన రాముని యుద్ధంలాగా నల్లగోరంట వేగిస చెట్లతో విలసిల్లింది. పాపరహితమైన యమధర్మరాజు మనస్సులాగా బురదలేనిదయ్యింది. రాజహంసలతో రాజిల్లే చతుర్ముఖుని సౌధంలాగా రాయంచలతో రాణించింది. పాపరహితమైన జీవనంతో చెలువారే మానధనుడి నడవడిలాగా నిర్మల జలసహితమై నివ్వటిల్లింది. పర్వతాలతోనూ నదులతోనూ కూడిన కడలిలాగా కలసికున్న రాజసేనలు కలది అయ్యింది. చనుకట్టు కనుపట్టని ఇల్లాలిలాగా కనరాని మబ్బులు కలది అయ్యింది. ఆ శరదృతువు అవనీమండలానికే అలంకారమైంది. ఓ రాజపుంగవా, ఆ శరత్తులో అశ్వాలకు హారతులెత్తినారు. రాజుల విజయప్రస్థానాలు, లక్ష్మీ పూజలు, దేవతోత్సవాలు జరిగాయి. వాజుల నీరాజనములు, రాజుల జయగమనములును, రాజిత లక్ష్మీ పూజలు, దేవతోత్సవములు, దేవోత్సవములు రాజిల్లెను జగతియందు రాజకులేంద్ర. మన్మధుడు తన చేవగల చెరకు వింట నల్ల కలువను శరంగా సంధించి వేగిరంగా వియోగులను వేటాడినాడు.
చేగగల చెరకు వింటను బాగుగ నీలోత్పలంబు బాణంబుగ సంయోగంబు చేసి మదనుడు వేగంబున విరహిజనుల వేటాడెనుగిన్. ఈ విధంగా పసందై కనువిందైన ఆ శరత్కాలపు రోజులలో శ్రీకృష్ణుడు హాయిగా ఆలమందలతో కూడి బృందావనంలో పశువులను మేపినాడు. నిపుణ నటనాభిరాముడైన ఆ గోపాల సార్వభౌముడు పిల్లన గ్రోవి చేతబూని స్వరభేదాలు వెలయిస్తూ బ్రహ్మగాంధర్వగీతి ఆలపించాడు. ఆయన చెవుల సందున చెరివిన కొండగోగు పూల రంగు చెక్కిళ్ల శోభను ఇనుమడింపజేసింది. ఎడమవైపుకు వంగిన ముఖం విశ్వాన్ని మోహింపజేసే బొమముడి సోయగంతో పులుపారింది. కుడి చేతి కోమలమైన వ్రేళ్ల నైపుణ్యం షడ్జస్వరానికి ధ్వని రహస్యాలు గరపింది. ఎడమకాలి మీద అడ్డంగా సాచి ఉంచిన కుడికాలి గోళ్ల కాంతి పుడమిపై ఆవరించింది. సిగలోని నెమలిపింఛము, మెడలోని వైజయంతీమాల మిలమిల మెరిశాయి. కర్ణావతంసిత కర్ణికారప్రభ గండభాగద్యుతి గడలుగొలుప భువనమోహనమైన భ్రూవిలాసంబుతో వామభాగానతవదన మెప్ప అపసవ్యకర మృదులాంగుళీ చాతురి షడ్జధ్వనికి మర్మసరణి జూపడా కాలి మీద నడ్డము సాచి నిల్పిన పదనఖద్యుతి భూమి బ్రబ్బికొనగా మౌళిపించము కంఠదామమున మెరయ, మౌళిపించము కంఠదామమున మెరయ విలసిత గ్రామముగ నొక్క వేణువందు బ్రహ్మగాంధర్వగీతంబు పరగజేసే చతుర చతుర నటమూర్తి గోపాల చక్రవర్తి. ఇట్లు హరి వేణునాదంబు పూరించిన మారవికారహేతువగు తద్గీతం బాలించి సిగ్గులు చాలించి మక్కువలు మొక్కువలు సెక్కులొత్త గోపిక లోపికలు లేక తమ తమ పొత్తుకత్తెలుందారును దత్తరంబున పదుగురు నేగురు దుటుములు గట్టి జిలిబిలి ముచ్చటలకుంజొచ్చి తమలోన చెలి శ్రీకృష్ణుడు చెవియందు కొండగోగు పువ్వు చెరివి కొన్నాడు. పసిడివన్నె పట్టుపుట్టంగట్టినాడు. సిగలో నెమలిపురి ధరించినాడు. మెడలో తామరపూల దండదాల్చినాడు. పారవశ్యంతో పిల్లన గ్రోవి రంధ్రాలను మోవిసుధచే పూరిస్తూ బృందావనంలో గోబృందం వెంట విహరిస్తున్న ఆ వెన్నుణ్ణి తిలకించావటే. శ్రవణోదంచిత కర్ణికారమునతో, శ్రవణోదంచిత కర్ణికారకముతో స్వర్ణాభచేలంబుతో నవతంసాయిత కేకి పింఛకముతో అంభోజదామంబుతో స్వవశుండై మధురాధరామృతముచే వంశంబు పూరించుచున్ ఉవిదా మాధవుడాల వెంటవనమందొప్పారెడిం చూచితే. ఉవిదా మాధవుడాల వెంటవనమందొప్పారెడిం చూచితే. సుందరీ ఇలారా చెలీ, ఏమి సంగతి విన్నావటే సఖీ? అరవిందాక్షుడు బృందావన వీధిలో వేణువు ఊదుతూ ఎడమవైపుకు వంచిన ముఖంతో కనుబొమలాడిస్తూ వ్రేళ్ల విన్యాసాలు వెలయిస్తూ నటుని వలె షడ్జస్వరంతో బ్రహ్మగాంధర్వ గీతాన్ని ఆలపిస్తున్నాడు. రావే సుందరి ఏమే బోటి వినవే, రాజీవనేత్రుండు బృందావీధింతగ వేణువూదుచు బృందావీధిందగ వేణువూదుచు లసత్సవ్యానతాస్యంబుతో భ్రూవిన్యాసముల్ అంగుళీక్రమముల్ భ్రూవిన్యాసముల్ అంగుళీక్రమములుంబుల్పార షడ్జంబుగా గావించన్ నటుభంగి బ్రహ్మమగు తద్గాంధర్వ సంగీతమున్. సఖీ, ఆ పద్మాక్షుని మధురమైన మురళీరవం చెవుల సోకేసరికి నా మనస్సు చలించింది. ఇక భయమెందుకు, ఏదైనా ఉపాయం ఆలోచించు చెలి. నాతో రావడానికి భయపడవద్దు. నీ తోటివారు మెచ్చేటట్లు నిన్ను నా వెంట గుంపోయి గోవిందుడు నీతో మాట్లాడేటట్లు చేస్తాను. నీ మీద ఒట్టు అని పలురీతులుగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ గొల్లపడుచులు బృందావనంలో అరవిందదళ నేత్రుణ్ణి మనస్సులో మాటిమాటికి కౌగలించుకున్నారు. అలా చేసి వారు బలరామకృష్ణులను ఉద్దేశించి తమలో తాము ఇలా చెప్పుకున్నారు. ఈ బలరామకృష్ణులు ఎంతో సంతోషంగా మామిడి చివుళ్ళు, నల్లగలువలు, నెమలిపించాలు, తామరపూదండలు, పట్టుపుట్టాలు ధరించారు. క్రొత్తవైన మందపట్టుల్లో జతగూడి ఈ సుకుమారులు మురళి మొరయిస్తూ నిత్యం పెక్కునట వేషాలతో అత్యంత మనోహరంగా నృత్యం చేస్తున్నారు. వెలదులారా, ఈ వేడుక కనుగొన్నారా? అతివలారా, ఆలకించండి. నూరు మాటలతో వర్ణించడమెందుకు? కన్నులున్నందుకు ఫలం ఈ సొబగు కాండ్రను చూడగలగటమే కదా. ఓ చెలువలార వినుడి, వాచాశతకంబులేల వర్ణింపగా, వాచాశతకంబులేల వర్ణింపంగా లోచనముల కలిమికి ఫలమీ చెలువుర చూడగలుగుటింతియసుండీ.
అని పలికిరి. అందుకొందరు గోవిందును ఉద్దేశించి ఇలా అన్నారు. విరిబోణి, ఈ వేణువు మునుపేమి తపమాచరించి వెదురు వంగడంలో జన్మించిందో, ఈ పిల్లన గ్రోవి గొల్లభామలకు ఇసుమంతైనా మిగల్చకుండా గోపాలకృష్ణుని అరుణాధర సుధను ఆస్వాదిస్తూ వింతమ్రోతలీనుతున్నది. తన పర్వాలతో కనుల పర్వం గావిస్తూ గర్వంతో మిడిసిపడుతున్నది. సుందరీ, ఏ నదీ జల బిందువులతో ఈ వేణువు ఇంతగా వర్ధిల్లిందో ఆ నదీమ తల్లి మంచి కొడుకును గన్న మాతృదేవతలాగా మహానందంతో మత్తిల్లిన రాయంచల రవళియే గానంగా చెలరేగిన అలలనే హస్తాలతో ఈనాడు నాట్యం చెయ్యకుండా ఉంటుందా? పద్మనాభుని భక్తుని పరికించి అతని కులం వారు ఆనందబాష్ప బిందువులు విడిచినట్లుగా కమలాక్షుని కమ్మని పిల్లన గ్రోవి పాటలు విని పాదపములు పూదేనియలు జారుస్తున్నాయి. అయ్యో చెలి, నేనెంత వంచితురాలనైతినే! నేను పూర్వజన్మంలో నోములు నోచేటప్పుడు యమునా నదీ తీరంలో వెదురుమోకగా పుట్టాలని తెలివితో కోరుకొనకపోయి తిని గదా. ఆ జన్మలో అలా కోరి ఉంటే ఇప్పుడు ఈ జన్మలో మాధవుని అధరామృతం ఆస్వాదించి ఉందును గదా. చెలియా, యమునా తీరంలో శ్రీకృష్ణుని మోవి సుధను పీల్చే పిల్లన గ్రోవిగా ఏ నోము ఎలా నోమవలెనో తెలుపవే కాంతా. నళినాక్షుడు నల్లని మేఘమని, మురళీనినాదం ఉరుమని మదిలో భావించి ఎడతెరపి లేకుండా కేకారవాలు గావిస్తూ నెమళ్ళు పురివిచ్చి నాట్యం చేస్తున్నాయి చూశావా అంటూ గోపభామినులు ఆనందంతో ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.